మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి శుభవార్త చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీతాలు పడ్డాయి. అవును, జీతాలు పడ్డాయి ఉద్యోగులకు. ఆనందోత్సాహంలో ఉద్యోగులు అయితే ఉన్నారు. 1వ తేదీన వచ్చిందంటే చాలు ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు జీతాల కోసం ఎదురు చూపులు చూసేవారు. జీతాలు ఎప్పుడు పడతాయో అని పడిగాపులు కాసేవారు. ఎంతగా ఎదురు చూసినప్పటికీ కూడా వారికి నిరాశ ఎదురయ్యేది. గత 4.5 ఏళ్లుగా ఉద్యోగులు ఇదే పరిస్థితి చవిచూశారు. అయితే వ్యవస్థను గాడిన పెట్టడంపై దృష్టి సారించిన సీఎం చంద్రబాబు ప్రభుత్వం ఏపీ ఉద్యోగులకు ఉపశమనం కల్పించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ నెరవేర్చడంపై చంద్రబాబు అయితే దృష్టి సారించారు. సో ఆల్రెడీ 2 డేస్ బ్యాక్ మనం అయితే చెప్పాం. సో రాష్ట్ర ప్రభుత్వం అటు ఎవరైతే సామాజిక పెన్షన్లు ఉన్నాయో అవి, అదేవిధంగా ఉద్యోగ పెన్షన్లకి కూడా జీతాలు కూడా ఒకే రోజు అయితే పంపిణీ చేయబోతుందని, సో ఒక్కో రోజు అయితే పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి చెప్పామన్నమాట. దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 12 గంటల నుంచి అయితే అకౌంట్లో జీతాలు పడ్డాయన్నమాట. రిజర్వ్ బ్యాంక్ నుంచి బ్యాచ్ నెంబర్ వారీగా జీతాలు అయితే పడుతూ ఉండటం ఉద్యోగులు ఆశ్చర్యం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎన్నో నెలల తర్వాత 1వ తేదీన జీతాలు అయితే జమ అవుతున్నట్లయితే మొబైల్స్కు మెసేజ్లు రావడంతో సో ఆనందోత్సాహాలతో అయితే ఉన్నారు. అయితే నెలకు ఉద్యోగుల జీతాలు పెన్షన్లకు 5,500 కోట్ల వరకు కావాల్సి ఉంటుందని చెప్పేసి చెప్పుకొచ్చారన్నమాట. సో ఏదేమైనా మొత్తం మీద మిగిలిన వారికి అయితే ఈ రోజు అయితే జమ అవుతాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.